ప్రస్తుతం చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు కావస్తోంది. సూపర్ సిక్స్ జాడేది అనే ప్రశ్న, హనీమూన్ గానే ఇంకా చూడాలి, ఇంకా రెండు నెలల సమయం ఉంది అలా అనుకున్నా అనేది మరో ప్రశ్న. ఇదే నేపథ్యంలో చంద్రబాబు గారి ముందున్న సంకటాలు ఇప్పటికే ఆ నిన్న మొన్నటి వరకు సొంత పత్రిక అని చెప్పుకునే ఆంధ్రజ్యోతిలోనే తమ్ముళ్ళ గురించి, లిక్కర్ పాలసీ వ్యవహారం గురించి, లేదంటే కొంతమంది ఎమ్మెల్యేలు, అందరూ అని కాదు, కొంతమంది ఎమ్మెల్యేలకు చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారు, లేదంటే కొంతమంది ఎమ్మెల్యేల మీద నిఘా పెట్టారు, సర్వే చేయిస్తున్నారు అనేది. సూపర్ సిక్స్ పథకాలు అమలు విషయంలో ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్టు పరిస్థితి ఉంది అనేది మరొక కాన్సెప్ట్. వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. ముందుగా అంటే వన్ బై వన్ మూడు నాలుగు నెలలైనా దీన్ని హనీమూన్ పీరియడ్ అని ఒక ఒక యాంగిల్లో అనుకున్నా, సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అదే సంక్షేమం ఇచ్చి మధ్య తరగతి ఓటు బ్యాంక్ దూరం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అంతే స్థాయిలో ఇస్తే మధ్యతరగతి ఓటు బ్యాంకు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించిందో అది దూరం అవుతుంది అనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది ఎంతవరకు అది రైట్ అనుకోవచ్చు?
అట్లేముండదండి. బేసిక్గా ఆ మధ్యతరగతి ఆ లెక్కనైతే బెనిఫిట్స్ పొందిన వాళ్ళు మధ్యతరగతి కూడా. ఓన్లీ విపరీతమైన వ్యతిరేక ప్రచారం, దాన్ని కౌంటర్ చేసేటటువంటి యంత్రాంగం వైసీపీ దగ్గర లేకపోవడం, వాళ్ళు ఒక్క మా మేము ఇచ్చిన ప్రయోజనాలే ప్రజలు చెప్తారులే అనుకోవడం, ఈ తీసుకున్నటువంటి వాళ్ళల్లో ఒక సైకలాజికల్గా సెంటిమెంటల్గా దెబ్బ కొట్టారు. తీసుకునే వాళ్ళందరూ దొంగలు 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 అన్నటువంటిది. ఆ ఫీలింగ్ పోగొట్టుకోవడం కోసం తీసుకున్న వాళ్లే ఓడగొట్టే విధంగా ఓటేస్తే మన పాపం, అంటే మనం తీసుకున్నది ఏదో పాపం, మనం ఏదో తప్పు చేసామంట, ఇదేదో jagan కి వ్యతిరేకంగా ఓటేసేస్తే సరిపోతుంది అన్నటువంటి భావంతో వేసినటువంటిది ఒక సెక్షన్. రెండవది ఏంటంటే కులపరమైనటువంటి కాన్సెప్ట్. కమ్మ కాపు ఇద్దరికీ కూడా, అలాగే ఓసీ ముగ్గురికి అస్తిత్వ పోరాటం వచ్చింది. సరే, కమ్మ కాపు కూడా ఓసీనే కాదంటలేదు, కాకపోతే పోలరైజేషన్ కమ్మ సామాజిక వర్గం లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ వచ్చింది. ఈ ట్రిప్ కనుక ఓడిపోతే ఇక jagan శాంతం రాజకీయంగా దెబ్బతీసేస్తాడు, ఇప్పటికే ఆర్థిక మూలాలు దెబ్బతీశాడు ఫస్ట్ టైంలో, ఇక శాంతం దెబ్బతీసేస్తాడు రాజకీయంగా, ఇక ఉనికి ఉండదు కమ్మ సామాజిక వర్గానికి. తెలంగాణలో పోయింది. అట్లాగే రెండు వేల నాలుగు నుంచి చూసుకుంటే నాలుగు తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు అంటే ఇరవై మూడు, ఈ మొత్తం ఏరియాలో చూస్తే ఇరవై ఐదేళ్ల పాటు తెలంగాణలో ఇక కమ్మ సామాజిక వర్గపు ముఖ్యమంత్రి అనే ప్రసక్తే లేదు, ఇక మళ్ళీ భవిష్యత్తులో కూడా లేదు. మంత్రివర్గంలో ఛాన్స్ ఇవ్వండి, ఎంపీగా ఒక టికెట్ ఇవ్వండి, ఎమ్మెల్యేగా ఒక టికెట్ ఇవ్వండి అని అడగాల్సిన పరిస్థితులు అక్కడ ఉంది. ఇక్కడ అట్లాంటి సిచ్యుయేషన్ రాకూడదంటే కమ్మ సామాజిక వర్గం మొత్తం పోలరైజ్ అయింది. మరొకవైపు కాపు సామాజిక వర్గానికి గతంలో ఒకప్పుడు రంగాన్ని మనం కాపాడుకోలేకపోయాం, ఆయన ప్రాణాలే కోల్పోయారు. చిరంజీవి వచ్చినప్పుడు మనం చూసి చూడనట్టున్నాం, దాంతో ఆయన శాంతం రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోయాడు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ ట్రిప్ వచ్చినప్పుడు పట్టించుకోలేదు మనం, రెండోసారి ఈ దఫా కనుక పవన్ కళ్యాణ్ కనుక మనం గెలిపించకపోతే కాపులకంటూ ఒక అస్తిత్వం ఉండదు అన్నటువంటి ఫీలింగ్ కాపులందరూ పోలరైజ్ కావడానికి కారణమైంది. వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి విభేదాలని దూరం చేసేటందుకు గాను స్వయంగా పవన్ కళ్యాణ్ వేసిన ఎత్తుగడ ఫలించింది. ఆ ఇద్దరికీ తోడుగా ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి కొంత పట్టున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా జట్టు కట్టడం అన్నటువంటిది ఈ ముగ్గురి జాయింట్ విజయానికి కారణమైంది. ముగ్గురు జట్టు కట్టడం, కమ్మా కాపు కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్, అది గెలిపించింది ఓ రకంగా. దాంట్లో ఏదో సంక్షేమ పథకాలు ఓడగొట్టినాయి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఓడగొట్టింది అనే కంటే కూడా కులాలకు సంబంధించినటువంటి అస్తిత్వ పోరాటం అయింది. రెండో పక్కన రెడ్డి సామాజిక వర్గం జగన్ని డిజోన్ చేసుకోవడం. ఎందుకని అంటే పద్దాక నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటాడు. రెడ్ల మంత్రుల్ని తీసి పక్కన పెట్టాడు. అదే సందర్భంలో బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రులను ఏమో ఉంచుతున్నాడు. అలాగే మంత్రివర్గంలో బీసీలకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చాడు అన్నటువంటి కాన్సెప్ట్తో బీసీ ఎస్సీ ఎస్టీ అన్నటువంటి ప్రాతినిధ్యం పద్దాక అదే అంటున్నాడు. ఈవెన్ ఏదైతే ఓసీ మున్సిపాలిటీలు, ఓసీ కార్పొరేషన్లు, ఓసీ జిల్లా అంటే ఓసీ అంటే జనరల్ కేటగిరీ అంటాం, దాంట్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు కూడా తీసుకెళ్ళి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రాతిపదికలు ఇచ్చేశాడు, మైనార్టీలకు ఇచ్చేశాడు అన్నటువంటి కోపంతో ఒక్కసారి ఓసీ సత్తా ఏంటో చూపెట్టాలన్నది అందరూ కలిసి దెబ్బ కొట్టినటువంటిది. దానికి నువ్వు సంక్షేమ పథకాలకి సంబంధం ఉంది, సంక్షేమ పథకాల వల్లనే ఓడిపోయాడని నేనైతే అనుకోవట్లేదు.
కానీ ఒకటి సార్, సామాజిక సమీకరణాలు ఇప్పుడు మీరు చెప్పిందంతా ఒకటి, కానీ ఆ మధ్యతరగతి ప్రజలు వాళ్ళు కట్టే పన్నులు, ఎందుకంటే సంక్షేమ పథకం తీసుకునే వాళ్ళు పన్నులు అది కడతారా అంటే వీళ్ళతో పోల్చుకుంటే కట్టరు. ఈ డబ్బులు తీసుకెళ్లి సంక్షేమ పథకాలకే పెట్టేశాడు మొత్తం జగన్మోహన్ రెడ్డి అని ఆ వ్యతిరేకత అప్పుడు ఆయన మూట కట్టుకోలేదా? దానికి నిదర్శనం ఎన్నికల ఫలితాలు చూపించే. ఇప్పుడు అటువంటి వ్యతిరేకత మన మీద ఎందుకని ఏమన్నా తెలుగుదేశం పార్టీ ఆలోచించి సూపర్ సిక్స్ విషయంలో ముందడుగు వేయలేకపోతుందా?
అట్లయితే తెలుగుదేశం హామీలు ఇవ్వకూడదు కదా, అసలు సూపర్ సిక్స్ హామీలు ఇవ్వకూడదు కదా, అంతకంటే ఎక్కువ ఇస్తానంది కదా. మరి మధ్యతరగతి అట్లా చేస్తారంటే ఎందుకు చేస్తుంది? ఒక కోటి నలభై ఏడు లక్షల మంది మన మన రాష్ట్రంలో పేదవాళ్ళు ఉన్నారా? పేదవాళ్ళు ఎనభై ఐదు లక్షల కుటుంబాలు. మన రాష్ట్ర జనాభా ఒక కోటి అరవై ఏడు లక్షల కుటుంబాలు. కానీ రేషన్ కార్డులు ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు. అంటే అరవై లక్షల మధ్యతరగతికి కూడా బెనిఫిట్స్ అందినాయి కదా. అందుకోసమనే కదా మధ్యతరగతి అన్నటువంటి పాయింట్ని ఇక్కడ ఏది తెలుగుదేశం పార్టీ కూడా సూపర్ సిక్స్ అనేది తీసుకొచ్చింది. అంటే మధ్యతరగతికి కూడా అందుతున్నాయి ఫలితాలు. అవి మధ్యతరగతికి అవి తీసేస్తామని నిజంగా ఎన్నికల్లో వెళ్ళుంటే మీరు చెప్పినట్టు కరెక్ట్ అవుతుంది, అప్పుడు గెలిచి ఉంటాయి, అప్పుడు నూట అరవై నాలుగు వచ్చి ఉంటాయి. అలా కాకుండా ఇంతకంటే ఎక్కువ ఇస్తాం, jagan కంటే ఎక్కువ ఇస్తామని కదా చెప్పింది. ఆయన ఏడాదికోసారి ఇస్తే నేను నెలకోసారి ఇస్తానని కదా చెప్పింది. అట్లాగే ఆయన పద్నా పన్నెండున్నర వేలు ఇస్తే నేను ఇరవై వేలు ఇస్తానని కదా చెప్పింది రైతులకి. కాబట్టి కంప్లీట్ మధ్యతరగతి వలన పోయింది, మధ్యతరగతికి వలన వీళ్ళు ఇవ్వట్లేదు. అంటే అదేదో అంటారు కదా, ఎగ్గొట్టడానికి ఒక సాకు ఎత్తుక్కోవడం అవుతుంది తప్పించి మరేం కాదు అక్కడ.
సూపర్ సిక్స్ అమలు విషయంలో జాప్యం దేనికంటే నాలుగు నెలలే కదని వేచి చూడాలంటారా? నాలుగు నెలలు అయినా ఇంకా ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించవచ్చు అంటారా?
పైసలు ఉండాలి అని చెప్తున్నారు కదా, ఇక్కడ ఒక స్ట్రాటజీ ఉంటుంది. చంద్రబాబు ఏంటంటే ఏది చేసినా దానికి ముందుగా టముకు కొట్టేవాళ్ళు ఉంటారు, చెయ్యకపోయినా దాని ఫెయిల్యూర్ ఎదురోళ్ళ మీదకు తోసేసేవాళ్ళు ఉంటారు. అది వ్యూహాత్మకంగా నడిచేటటువంటి ఒక ఎత్తుగడ ఆంధ్ర రాష్ట్రంలో సాగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానమైనటువంటి వ్యవహారం ఏంటంటే ఈవేళ చేతిలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా అమరావతి వైపుకే వాడాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ డబ్బులు ఇస్తుంది, అమరావతికి వాడదాం. అనేక చోట్ల సంస్థలు వస్తాయి, అమరావతికి వాడదాం. టోటల్గా అమరావతి, పోలవరం ఈ రెండు ఎజెండా పూర్తి చేస్తే ఈ సంక్షేమ పథకాలు ఇప్పుడు ఏమంటారు, ప్రతిసారి డబ్బులు లేవు, మొత్తం ఖాళీ చేసాడు, నాశనం అయిపోయింది. ఇది జనంలోకి తీసుకెళ్ళాలి. ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు అది తీసుకెళ్లారు, ఇప్పుడు ఇచ్చేశారనుకోండి, మరి ఎట్ట ఇచ్చామని అంటారు కదా. కాబట్టి ఇప్పుడే ఇవ్వకూడదు. jagan నాశనం చేశాడు, నాశనం చేశాడు, అందుకే ఇవ్వలేకపోతున్నాం, అందుకే ఇవ్వలేకపోతున్నాం. అయినా ఇదిగో చూసారా అన్న క్యాంటీన్ పెట్టాను, అయినా ఇదిగో చూసారా మూడు గ్యాస్ సిలిండర్లు పెట్టా, అయినా ఇదిగో చూసారా రేపు పొద్దున ఇంకోటి ఏదో పథకం తెస్తారు. అంటే jagan వలన ఇవ్వలేకపోతున్నా ఇవ్వలేకపోతున్నాం, కానీ నేను సంపద సృష్టించిస్తున్నా, ఈ సంపద సృష్టి అనేటటువంటిది నాకే చేతొచ్చు. ఇది జనంలోకి తీసుకువెళ్ళేటటువంటి ఎత్తుగడలో భాగంగా నిదానంగా చేసుకొస్తారు. ఒక్కొక్క ఏడాదికి ఒక్కొక్కటి చొప్పున ఇప్పుడు ఇది ఇచ్చారు, మేబీ ఒక ఐదారు నెలల తర్వాతన ఇంకొక పథకాన్ని తీసుకుని వస్తారు, ఇంకొక పథకాన్ని ఇంకొక ఆరు నెలల తర్వాతన, అట్లాగా ఏడాది లాస్ట్ ఇయర్ దాకా చేసుకుంటూ వస్తారు. ఈ లోపల ఇదివరకు jagan కనుక ఇవ్వకపోతే ఏమనేవాళ్ళు, ఇదిగో ఏడాది డబ్బులు ఆగిపోయినాయి, పన్నెండున్నర వేలు ఆగిపోయినాయి, పదిహేను వేలు ఆగిపోయినాయి అని చెప్పేవాళ్ళు కదా ఒక నా ఒక నెల రోజులు లేట్ అయితే కూడా.
అవును,
ఇప్పుడు అట్లాగే ఎవడన్నా రాస్తున్నాడా? ఇప్పుడు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చంద్రబాబు అధికారంలోకి వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది కదా, నాలుగు పదిహేను వందలు ఆరు వేలు ప్రతి మహిళకి మిస్ అయిపోయినట్టేగా. అలాగే ఆ తల్లికి వందనం డబ్బులు ఆగిపోయినట్టే కదా, పదిహేను వేల రూపాయల డబ్బులు పోయినట్టే కదా. ఈ ఎవడు రాస్తున్నాడు ఇప్పుడు?
అవును.
అదే jagan గనక ఈ నెల ఇవ్వాల్సింది వచ్చే నెలలో ఇచ్చాడంటే నెలకు లెక్కేసుకుంటే ఎంత అని రాసుకొచ్చారు కదా వడ్డీతో సహా. ఎందుకు రాయరు అంటే ఇక్కడ మీడియా బేస్డ్ news నడుస్తుంది, మీడియా బేస్డ్ పాలిటిక్స్ నడుస్తాయి. మనం ఎస్ అంటే ఎస్, కాదు అంటే కాదు, అలాగే మన మెదళ్లల్లో ఒక జాగ్రత్తగా దూర్చేటటువంటి ఎత్తుగా నడుస్తూనే ఉంటుంది.
కానీ ఒకటి సార్, లేట్ చేసే కొద్దీ, ఎందుకంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి అడుగుతున్నాను, ఇంకా వ్యతిరేకత పెరిగిపోతుంది, ఇంకా వచ్చేది మన ప్రభుత్వం, ఆయన మన ప్రభుత్వం రాదని అనరు అనుకోండి, కానీ ఈ సంక్షేమం లేట్ చేయడం వల్ల ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంటుంది ప్రస్తుత అధికార ప్రభుత్వం. నిజంగా ప్రజల్లో మీరన్నట్టు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వెళ్తే ఈ ఏడాది వ్యతిరేకత ఆగిపోయి లాస్ట్లో ఇచ్చారు కదా మాకు చాలని అనుకుంటారా? ముందు మనల్ని ఇబ్బందులు పెట్టారు, దాదాపు ఒక ఏడాది పాటు మనకు అమ్మఒడి లాస్ అయిపోయాం, jagan ఉంటే ఇచ్చుండేవాడు అనేది గుర్తుపెట్టుకుంటారా?
ఇప్పుడు jagan ఫస్ట్ ఏడాది నుంచి ఇచ్చాడు, నాలుగు నెలల తర్వాత నుంచి అవ్వచ్చు, ఐదు నెలల తర్వాత నుంచి అవ్వచ్చు, మొదటి ఏడాదిలోనే నవరత్నాలన్నీ ఇంప్లిమెంట్ చేశాడు కదా, అయినా ఓడగొట్టారుగా.
అవును. అవును.
అంతకుముందు సంపూర్ణ రుణమాఫీ, రైతు రుణమాఫీ, అట్లాగే మహిళలకు అప్పుడు కూడా బస్సులకు ఫ్రీలు, లేకపోతే మహిళలకి ఇంత అని చెప్పి డబ్బులు ఇస్తాం అన్నటువంటివన్నీ జరిగినాయా? డ్వాక్రా రుణమాఫీ జరిగిందా? అది తెలుసు కదా. అయినా కూడా మళ్ళీ గెలిపించారు కదా. జనాలు వాటిని బేస్ చేసుకుని ఓట్లేస్తుంటే గెలిపిస్తారా?
అవును.
ఇంకా ఇస్తారులే, చూద్దాంలే, ఇప్పుడు jagan ఇచ్చాడు కాబట్టి ఇంకా ఇస్తారులే అని నమ్మారు కదా.
అవును.
కాబట్టి ఇక్కడ అట్లాంటి సిచ్యుయేషన్ ఏమీ లేదు. బేసిక్గా అయితే jagan కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే అది తను ప్రతిపక్ష నాయకుడు కాబట్టి అది ప్రచారం చేసుకుంటూ సాగాల్సిందే. ఇప్పుడు jagan మీద ఐదేళ్ళు విష ప్రచారం వీళ్ళు చేస్తేనే కదా, ఇప్పుడు వీళ్ళ మీద విష ప్రచారం అతను చేస్తాడు.
అంతేలేండి. అవును.
కామన్ థింగ్ అది.
కానీ ఇక్కడ మరో విచిత్రమైన సంకటం దీంతో పాటు చంద్రబాబు నాయుడు గారికి ఈ నాలుగు నెలల్లో లోకేష్ గారు లేదంటే ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ ప్రజా దర్బార్లో ఆ, చాలా విచిత్రమైన కంప్లైంట్లు వస్తున్నాయంటండి. అంటే అది కూడా కార్యకర్తల నుంచే, తెలుగు తమ్ముళ్ళ నుంచే. ఆ, గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలు అలా చేశారు, ఇలా చేశారు, వాళ్ళ మీద ఇంకా మనం కేసులు పెట్టలేదు అనేది. ఆ విషయంలో కూడా ఏం చేయలేకపోతున్నారు, సైలెంట్ గా ఉంటున్నారు అనేది. ఇది విచిత్రం అనుకోవాలా? ప్రతీకార రాజకీయాలు ఇంకా కొనసాగించాలని తమ్ముళ్ళు అధిష్టానాన్ని కోరుతున్నారు అనుకోవాలా?
ఇక్కడ సింపుల్, ఎవరి కాళ్ళకాళ్ళ నియోజకవర్గంలో ప్రత్యర్థుల్ని నాశనం చేసేయాలి, ఏదో ఒక దొంగ కేసులు పెట్టాలి. వీళ్ళు దొంగ కేసులు పెడితే రేపు పొద్దున వాళ్ళు దొంగ కేసులు పెట్టరా? ఇంకోటి దొంగ కేసులు ఎంతకాలం నడుస్తాయి కోర్టుల్లో పెట్టేటప్పుడు? కాబట్టి తెలుసు. ఇక్కడ అది కాదు, ఇప్పుడు వస్తున్న దాంట్లో ఒకటి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, నేను అనేక సార్లు ప్రస్తావించాను కూడా, ఈ తీసేయండి, ఈ ఈడ్చిపెట్టి దాంతో ఒక ఐదు శాతం కూడా ఉండవు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెట్టమని దొంగ కేసులకు సంబంధించి. మిగతా తొంభై శాతంలో వస్తుంది హయ్యెస్ట్ అరవై నుంచి అరవై ఐదు శాతం సివిల్ సెటిల్మెంట్ కేసెస్. ఇదిగో నా భూమి వాడు లాక్కున్నాడు, నా భూమిలో పట్టాదారు పాస్బుక్ ఇవ్వలేదు, ఎంఆర్ఓ ఇవ్వట్లేదు, ఏడిపిస్తున్నాడు, ఇట్లాంటివి. అలాగే పోలీస్ నెక్స్ట్ వస్తున్నాయి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్, నా పక్కోడు ఇబ్బంది పెట్టాడు, నా వెనకాలోడు ఇబ్బంది పెట్టాడు, అయినా పట్టించుకోవట్లేదు అన్నటువంటి. అంటే ఇక్కడ మ్యాన్ సెంట్రిక్ లేదా పార్టీ సెంట్రిక్ రాజకీయం నడిపితే అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే ఇది తొలినాళ్లలో బాగుంటుంది, వైసీపీ వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తారు, క్రమంగా చూస్తుంటే సివిల్ డిస్ప్యూట్స్కి వస్తుంటారు. ఇక్కడ రెఫరెన్స్ రాసి పంపించారనుకోండి, వీళ్ళు రెఫరెన్స్ రాసేశారని రేపు పొద్దున అక్కడ ఉన్నటువంటి పట్టాదారు పాస్బుక్ క్యాన్సిల్ చేసేసి వేరే వాడికి ఇచ్చేయగలుగుతుందా ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు? లేదు అక్కడ ఇప్పటిదాకా ఒక మర్డర్ కేసులో ఉన్నోడిని తీసేసి అవతల వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టి వీళ్ళని కాపాడేస్తారా? లేదు కదా. ఇవన్నిట్లో అక్కడ ఇక్కడికి వచ్చినోడిదే న్యాయం అనుకోవడానికి లేదు కదా. వీళ్ళు అక్కడికి రెఫరెన్స్ పంపిస్తారు, వాళ్ళు ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి దాన్ని చూసి రెగ్యులర్ ప్రాసెస్ నడిచిపోతుంటుంది. కాబట్టి ఇక్కడ కొన్నాళ్ళు పోయేటప్పటికి అసలు సమస్య ఏంటంటే గ్రౌండ్ లెవెల్ అధికార యంత్రాంగం మీద నమ్మకం కోల్పోయేలా చేస్తున్నాం మనం.
గ్రౌండ్ లెవెల్లో అధికారులు ఎవరిని నమ్మట్లేదు ఇప్పుడు జనం. ఒక లోకల్గా ఉన్నటువంటి ఎస్ఐ దగ్గరికి వెళ్ళట్లా, సిఐ దగ్గరికి వెళ్ళట్లా, డిఎస్పీ దగ్గరికి వెళ్ళట్లా, ఏసీపీ దగ్గరికి వెళ్ళట్లా, ఎస్పీ దగ్గరికి వెళ్ళట్లా, డిఐజీ దగ్గరికి పోవట్లా. లేదా అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ జరగ జరగపోగానే వచ్చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం, జనసేన కార్యాలయం కంప్లైంట్లు ఇస్తారు. ఏం చేస్తారు అక్కడ ప్రాక్టికల్గా? వీటిట్లో ఇవాటి వరకు బాగానే ఉంటుంది. నాలుగు రోజులు పోతే నాకు తెలిసి నాకున్న అవగాహన ఇట్లాంటివి చూసిన దాని ప్రకారం ఒకప్పుడు పోలీస్ స్టేషన్లలో ఇట్లాంటి పంచాయతీలే చేసేవాళ్ళు విజయవాడలో. ఏంటంటే సివిల్ కేసెస్ గురించి మర్డర్లు అవి జరుగుతున్నాయి లేదా రౌడీయిజం పెరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మొదటి విజయవాడలో ప్రారంభించి రాష్ట్రం అంతటా కూడా సివిల్ డిస్ప్యూట్స్ని పోలీస్ స్టేషన్లోనే సెటిల్ చేయడం. ఒక డబ్బులు ఎగ్గొట్టాడు, వాడిని పిలిపించి రెండు రోజులు కూర్చోబెట్టి ఆడి చేత డబ్బులు ఇప్పించడం, ఇట్లాంటివి చేస్తే క్రమంగా వచ్చేటప్పటికి రివర్స్ అయిపోయినాయి. స్వార్థపరులు వాడుకోవడం ప్రారంభించారు. దాంతో పోలీసుల మీద కేసులు, అరెస్ట్, పోలీసుల మీదనే నా కోర్టులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం లాంటివి జరిగినాయి. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. స్వార్థపరులు వాడుకోవడం ప్రారంభమవుతుంది. నాలుగు రోజులు పోయిన తర్వాత ఏమవుతుంది, వీళ్ళేమో వచ్చిన వాళ్ళలో వందకి తొంభై మందికి ఏ పని జరగదు. ఆ మిగతా పది మందికి వచ్చేటప్పటికి వీడు తప్పుడు కేసులు పెట్టుంటే, వీడు పొలిటికల్గా తెలుగుదేశం సపోర్టర్ అయ్యి ఉంటే కనుక వీడి కోసం అవతల నివేదిస్తారు. ఇవి వ్యతిరేకత పెరుగుతుంది తప్పించి ఉపయోగం ఉండదు.
దీంతో పాటు తాజాగా రెండు రోజులుగా నిన్న ఇవాళ కూడా చూస్తే, ఎందుకంటే ఆంధ్రజ్యోతిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించో తెలుగు తమ్ముళ్ళ గురించో ఒక వార్త వస్తుందా అనుకుంటే వ్యతిరేకంగా చాలా కష్టమే. కానీ అలాంటిది తమ్ముళ్ళు సరిగ్గా పనిచేయట్లేదనో, లెక్కర్ పాలసీ లేదంటే మద్యం ఈ సిండికేట్ల వ్యవహారంలో ఇన్వాల్వ్ అవుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల భార్యలు, ఎమ్మెల్యేల కొడుకులు కూడా ముందుగానే ఆ మద్యం షాపులు ఎవరైతే ఆ టెండర్లు వేసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇదంతా బాబు గారికి తెలుసు. ఏంటి సార్ ఇదంతా నిజంగా జరుగుతోందా, లేదంటే కొంతమంది అలా ఉండి వాళ్ళు విసిగిస్తున్నారా, లేదంటే ఇది ఒక హైడ్రామానా?
ఇది ఒక మైండ్ గేమ్. ఖచ్చితంగా సిండికేట్ నడుస్తుంది. ఈ సిండికేట్ తెలుగుదేశం వాళ్ళదే నడుస్తుంది. దాన్ని కవరప్ చేయాలంటే ఎట్లా అంటే, ఎమ్మెల్యేలందరూ పాపాత్ములు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులందరూ పాపాత్ములు, చంద్రబాబు గారు ఒక్కరే పుణ్యాత్ములు, తెలుగుదేశం పార్టీ చాలా మంచిది, చంద్రబాబు గారికి కానీ లోకేష్ గారికి కానీ ఏమీ తెలియదు, జరుగుతున్నదంతా గ్రౌండ్ లెవెల్లోనే, వీళ్ళందరూ దుర్మార్గులు అని చూపించేటటువంటి ప్రయత్నం. Very simple logic.
అంటే కొన్ని నియోజకవర్గాలు ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయేమో అందుకే ఈ ప్రచారం ఏమో అనుకుంటున్నాను.
కొన్నేంటి అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే ఉంటుంది. ఏముంటుంది ఇప్పుడు?
ఎందుకంటే అక్కడ కొందరు ఎమ్మెల్యేలు అని రాశారు ఆయన ఇవాళ క్లియర్గా.
అక్కడే వ్యూహం ఉంది. కొందరు ఎమ్మెల్యేలు అనగానే అదిగో చూసారా అని చెప్పి చంద్రబాబు గారు ఏమనకుండా ఉంటారు అన్నటువంటిది, లేదా బాబు గారే రాయించి ఉండొచ్చు కూడా. అది ఇప్పుడు
ఆల్రెడీ బాబు గారు పిలిచి కూడా మాట్లాడారంట, వాళ్ళతో వార్నింగ్ ఇచ్చారంట.
ఎవరికి చెప్పారంటే అది రాధాకృష్ణ గారికి మాత్రమే చెప్పారు చెవిలో.
ఏమో ఏమో అదే ఆయనకే చెప్పుంటారు.
మామూలుగా చంద్రబాబు గారు సీరియస్ అయితే ముందే పార్టీ కార్యాలయం నుంచి వస్తుంది కదా, కొలికపూడి శ్రీనివాస విషయం ఉంది, పార్టీ కార్యాలయం నుంచి వచ్చింది కదా, ఇట్లా వీళ్ళ వీళ్ళని పిలిపించి మాట్లాడారు, కొలికపూడిని పిలిపించి మాట్లాడారు, తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ తిరువూరులో మీటింగ్ పెట్టిందని. మరి అట్లా ఇక్కడ ఎందుకు జరగలేదు?
అవును
లేదు, ఆదిమూలం ఉంది, తన మీద కేసు రాగానే తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రెస్గా ఇది పెట్టింది కదా, నోటు రిలీజ్ చేసింది కదా, అతన్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి.
అవును అవును
మరి అట్లాంటి ప్రకటన ఇక్కడ ఏమైనా వచ్చిందా ఎమ్మెల్యేని పిలిచారన్నటువంటిది?
హ్మ్.
అట్లాగే ఇదేంటంటే ఒక లీక్డ్ గేమ్ అంటారు. ఆ మధ్యన ఒకసారి గుర్తుంటే నేను ఎవరు రామ్ పుల్లారెడ్డి గారి భార్య ఎవరో తిట్టినప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాక పేపర్లో రాశాక బా తెలుగుదేశం కార్యాలయం నుంచి ఏం ప్రెస్ నోటు రాలా, కానీ వాళ్ళ పేపర్లో మాత్రం బాబు సీరియస్ అయ్యారు, ఫోన్ చేశారు, మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళే ఒకటి చెప్పేసి బాబు వెంటనే దాని మీద స్పందించేశారు అన్నటువంటి రూట్లో రాసుకొచ్చేస్తారు. బాబు మాట్లాడేశారు, కంట్రోల్ చేయమన్నారు అన్నట్టు. ఇక్కడ బాబు కరెక్టు, రేపు పొద్దున్న తేడా వచ్చినా కూడా భవిష్యత్తులో అదంతా కింద ఉన్న నాయకుల వల్లనే తప్పించి బాబు వల్ల కాదు అంటారు. ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే మూడు కోణాలు ఉన్నది మద్యం దాంట్లో. నే నేను గ్రహిస్తున్నది, ఇంతకాలం నేను గమనించినటువంటి పరిణామాల్ని బట్టి నాకున్న అవగాహనతో నేను భావిస్తున్నది మూడు కోణాలు. నెంబర్ వన్ ఏంటయ్యా అంటే అధికారంలోకి కొత్తగా వచ్చింది పార్టీ, ఇది ఐదేళ్ళు ఉంటుంది కదా.
అవును.
ఐదేళ్ళు ఉన్నటువంటి పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ ఆవురు ఆవురు అంటున్నారు, ఇసక మద్యం వేరే వాడికి ఎవ్వడికి వద్దు, మొత్తం మేమే తింటామంటున్నారు. ఈ సందర్భంలో ఎవ్వడు కూడా టెండర్ వేయడు.
హుహు.
ఎందుకని? టెండర్ వేశాక మన దగ్గర నుంచి వాటాలు అడుగుతారు.
అవును.
మన లాభాన్ని, మన వ్యాపారం బాగుందనుకోండి వెంట పడతారు, వేధిస్తారు, అవసరమైతే ఎక్సైజ్ అధికారులు పెడతారు, ఏడిపిస్తారు. లక్షలు కాదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి అక్కడ. పెట్టుబడి పెట్టి ఆ ఎమ్మెల్యేకి బానిసగా మనం ఎందుకు ఉండాలా?
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. దాంతో తెలుగుదేశం పార్టీ అభిమానులైనటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేతో కాంటాక్ట్లో ఉండేటటువంటి వాళ్ళు, లేదా ఎమ్మెల్యే ఆశీస్సులతో ఉండేవాడు మాత్రమే షాపు తీసుకుంటాడు ఎక్కడైనా సరే, వేరే వాడు ఎవడు షాప్ పెట్టుకోడు.
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఎవరైతే ఈ ఎమ్మెల్యేలే స్వయంగా మనుషుల్ని పెట్టించి, అంటే తామే ఇన్వెస్ట్ చేసి మనుషుల్ని పెట్టి చేయడం ఒక చోట, లేదంటే కనుక తనని నమ్ముకున్నటువంటి నాయకులకి ఆ మద్యం దుకాణాలు ఇప్పించి వాళ్ళ నుండి కమిషన్ తీసుకోవడం, తద్వారా ప్రాబ్లం లేకుండా చూసుకోవడం. అంటే పార్టీ పరంగా తనకి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది, ప్లస్ నెల నెలా ఖచ్చితమైన వాటా వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్.
ఇది ఇదివరకటి రోజుల్లో సిండికేట్ ఉండేది.
అవును.
ఈ సిండికేటు గతంలో ఎట్లా ఉండేదంటే ప్రతి జిల్లాకు ఒక సిండికేట్ ఉంటుంది. ఈ సిండికేటు ప్రతి షాప్ వాళ్ళ దగ్గర నుంచి పది శాతం వాటా తీసుకుంటుంది ప్రతి నెల కూడా. ఈ పది శాతం వాటాలో నుంచి ఎక్సైజ్ వాళ్ళకి రెండు శాతం, ఎమ్మెల్యేకి ఎనిమిది శాతం. అంటే ఎక్సైజ్లో పైనుంచి కింద దాకా వాళ్ళకి రేట్ ఫిక్స్ చేసేవాళ్ళు. ఎస్పీకి ఎంత, డిఐజీకి ఎంత, ఐజీకి ఎంత, ఎస్ఐకి ఎంత, సిఐకి ఎంత, కానిస్టేబుల్కి ఎంత, ఇదో ఫిక్స్డ్.
హుహు. సీఐకి. హ్మ్.
మొదట్లో రెండు, తర్వాత నాలుగు, తర్వాత ఐదు శాతం దాకా వెళ్ళిందనమాట. దానికి అనుగుణంగా అప్పట్లో రేట్లు పెరిగాయి, ఏది వాటా తీసుకోవడం అనేటటువంటిది. ఇది కాకుండా రైడ్ చేసినప్పుడు తక్కువ రేటు, తక్కువ పెనాల్టీ వెయ్యాలి, ఇట్లాంటి అంటే అప్పుడప్పుడు కేసులు చూపెట్టాలి ప్రభుత్వానికి, దానికోసం నడుస్తుంది. రెండవ పాయింట్ ఏంటంటే ఎమ్మెల్యేకి, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే అయితేనేమో, అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే అరవై అరవై శాతం ఇస్తారు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే అయితే నలభై శాతం ఇస్తారు వాటా వాళ్ళకి.
హ్మ్.
ఈ పది పది శాతంలో ఈ అధికారులకు పోను మిగతా డబ్బులు లెక్క చూసుకున్నప్పుడు ఆ రేంజ్లో ఉండేది.
హ్మ్.
మిగతాది ఆ ఈ మెయింటెనెన్స్ కోసం అర్జెంట్ అవసరాల కోసం అని చెప్పి ఆ సిండికేట్ వాళ్ళు డబ్బుల దగ్గర అట్టి పెట్టుకునేవాళ్ళు అనమాట. సిండికేట్ వాళ్ళు పంచుకునేవాళ్ళు ఈ డబ్బులు, ఏది ఈ వ్యవహారాలన్నీ నడిపినందుకు. ఒకనాడు అది జరిగేది. ఇప్పుడు సిండికేట్ ఏంటయ్యా అంటే ఎవడు వ్యాపారం చెయ్యాలి, ఎవడు చేయకూడదు. ప్రస్తుతం గతంలో మద్యం వ్యాపారాలు నడిపినోడు ఎవడు చేయడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేదా తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు చెప్తే వాళ్ళకి. ఇందులో ఇబ్బంది పడేవాడు ఎవడయ్యా అంటే ఎంపీ. ఎంపీ ఎమ్మెల్యే మాట్లాడుకుంటే నువ్వు ఇరవై నేను ఎనభై, నువ్వు ముప్పై నేను యాభై ఇట్లా తీసుకోవాలి. ఎందుకు నువ్వు ఎంపీ కదయ్యా, ఏడు నియోజకవర్గాల పరిధిలో మొత్తం ఏడు ముప్పై నువ్వు తీసుకో, మధ్యలో నా నా పట్టు ఎందుకు కొడతావు అని వీళ్ళు అడుగుతారు. తద్వారా లెక్క ఉంటుంది. ఇవన్నీ సహజంగా జరిగిపోతాయి. ఇది రెండవది. మూడో కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే ఇప్పుడు ఎంతకాలం పాటు తెలుగుదేశం పార్టీ ఎవరెన్ని తిట్టినా సరే మోసుకుని వచ్చారు మీడియా. ఈ మీడియా వాళ్ళకి వాటాలు కావాలి. ఇందులో వాళ్ళకి డైరెక్ట్గా ఇసుకోడిస్తాడా, డైరెక్ట్గా మద్యమోడిస్తాడా? ఇక్కడ ఎక్కడికక్కడ కొన్ని జోనల్ హెడ్స్ ఉంటారు వీటికి సంబంధించి బార్గెన్ చేసి పెట్టడానికి. వార్త రాసిన తర్వాతన అది అధికార పక్షంలో, ఇప్పుడు ఇదివరకైతే కనుక వైసీపీ వైసీపీలో ఉన్నటువంటి వాడు ఎట్టాకు పట్టించుకోలేదు. ఆ రోజుల్లోనే వైసీపీ వాళ్ళు కనుక అంతో ఎంతో తృణమ ఫడమ అప్పచెప్పుంటే కనుక అంత నెగిటివ్ క్రియేట్ చేసేవాళ్ళు కాదు. వాళ్ళని ఓడిపోయేదాకా వెంటాడి వేటాడారు. ఇప్పుడు వీళ్ళకంటూ ఓ మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి లాంటిది ఇచ్చారనుకోండి, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఆ ఏరియాలో ఇది ఉంటుంది. ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే మైనింగ్ జరుగుతుంది. ఇప్పుడు మైనింగ్ అనేటటువంటి ఫార్ములా ఏంటది? ఇసుక ఏం జరుగుతోంది, మద్యం ఏం జరగబోతోంది? ఓవరాల్గా ప్రతి ఒక్క నాయకుడు ఐదేళ్లలో ఫుల్గా సంపాదించుకోవాలి. నెలకి కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల వరకు సంపాదించుకోవాలి. ఈ ఐదేళ్ళు ఆ రకంగా డబ్బులు దగ్గర పెట్టుకుంటే కార్యకర్తలు మేము మో దాన్ని ఏమంటారు మేపగలుగుతాం. ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్కి డబ్బులు ఫుల్ ప్లెడ్జ్డ్ సపోర్ట్గా ఉంటాం, మీరు ఎవరు రాబాకండి. ఇందులో అధినాయకత్వానికి డబ్బులు వెళ్తాయా లేదా? ఇంత వీళ్ళు తింటే చూస్తూ ఊరుకుంటారు వాళ్ళు. అప్పుడు అధినాయకత్వానికి కొంత షేర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదా? దానికి భవిష్యత్తులో బేరాలు లెక్కలు ఏయో ఉంటాయి. ఆ కథ నడుస్తుంది ఫ్యూచర్లో.
ఫైనల్ గా వాలంటీర్ల అంశం కూడా ఈ నాలుగు నెలల్లో తేలుతుందేమో అనుకున్నాం. నాలుగు నెలలు కూడా పింఛన్లు పనిచేశారు కానీ తేలలేదు. రేపు ఏదో క్యాబినెట్ లో ఒక ప్రకటన చేస్తారు అనేది అఫీషియల్ గా చేసే అవకాశం ఉంటుందా అండి, లేదంటే పక్కన పెట్టేస్తారు వాళ్ళని?
ఏం లేదు, ఒక డ్రామటైజ్ చేస్తున్నారు. వాలంటీర్ని ఇప్పుడు పెట్టి ఏం చేసుకోవాలి? ఇప్పుడు వాలంటీర్తో ఉండే ప్రాబ్లం ఏంటంటే, వాలంటీర్ ఇంటికి వెళ్ళాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇదివరకు jagan టైంలో ఏంటి, ఇదిగో అమ్మఒడి వస్తుందమ్మా, నీకు బీసీ నేస్తం వస్తుందమ్మా, నీకు కాపు నేస్తం వస్తుందమ్మా, నీకు ఈ డబ్బులు వస్తున్నాయమ్మా, ఆ డబ్బులు వస్తున్నాయమ్మా, ఈ అకౌంట్లో పడిందమ్మా, ఈ అకౌంట్లో పడింది. ఇప్పుడు ఏమున్నాయని వీళ్ళు వెళ్ళడానికి నాకు అర్థం కాలే. పెన్షన్ ఒకటి తప్పించి ఏమైనా ఉందా ఇప్పుడు?
ఏమి లేనప్పుడు వాడు వెళ్ళి ఏం చేసుకోవాలి? వాళ్ళని పెట్టి వాళ్ళని పెట్టిన దగ్గర నుండి ఇప్పుడు అనుకోండి, ఇవాళ వరద సాయమే ఉంది, రాలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలా? కార్పొరేటర్ దగ్గరికి వెళ్తే మేమేం చేస్తాం అక్కడ అన్నారు, అక్కడికి పోమనమన్నారు. లేదు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే అక్కడికి పోమన్నారు. గొడవలు, గందరగోళాలు. ఎవడన్నా ఇప్పుడు అందరు ఎక్కడికి పోయారు? కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పో, నువ్వు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పో, నేను చెప్తాను నేను చెప్తాను అక్కడికి పంపించారు. ఎవడు తీసుకున్నాడు అక్కడ కాగితాలు? తీసుకెళ్ళి మొత్తం ఓ డస్ట్బిన్లో పడేసుకున్నారు. బేసిక్గా వచ్చినోడికేమో బాబు వల్ల వచ్చింది, రానోడికేమో వాడికి ప్రారబ్ధం, వాడి కర్మ, ఇదే టైప్లో ఉంటుంది. ఇట్లాగా జరిగేటప్పుడు రేపొద్దున ఇవాళ రోజున ఏంటది, వాలంటీర్ వచ్చిన తర్వాతన ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళడం మానేస్తారు కదా ఇట్లా గెలిచినటువంటి జనం.
అవును
రెండవది, ఎమ్మెల్యేలకి వాళ్ళ దగ్గరికి కాకుండా డైరెక్ట్గా వాలంటీర్ దగ్గరికి వెళ్తే వాలంటీర్ ఏం చెప్తాడు రేపు పొద్దున ఇంటికి వెళ్ళినప్పుడు? ఏమోనమ్మా రాలేదు ఎమ్మెల్యే గారిని అడగండి అన్నాడు అనుకోండి, అప్పుడేంటి రోజు తలనొప్పి కదా.
అవును
సంక్షేమ పథకాల లైన్లోకి వచ్చేదాకా వాలంటీర్ వ్యవస్థ దండగే. నాకు ఉట్టి పెన్షన్ కోసం వాలంటీర్ ఎందుకు నన్ను అడిగితే కూడా దండగే కదా, అది ఎట్లా ఇచ్చేస్తున్నారు కదా.
అవును అవును
ఇదివరకు ఏంటంటే సర్టిఫికెట్ల కోసం, ఇతరత్ర అదేది మెడికల్ ఫాలోఅప్ చేయడం కోసం, వీళ్ళకి టెస్టులు చేయించి అవన్నీ చూడటం కోసం, లేదంటే కనుక ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించి.
అవును
ప్రభుత్వ పథకాలే లేనప్పుడు వాలంటీర్ ఉండి ఏం చేసుకుంటాడు ఇప్పుడు వాళ్ళకి?
అదే కదా, ఇంకా అది పక్కన పెట్టేసినట్టే.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి నాలుగు నెలల కాలం అయితే పూర్తయింది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఇంకా కొన్ని విషయాల్లో ఇవన్నీ సంకటాలు అనుకోవాలా? సూపర్ సిక్స్ విషయంలో త్వరలోనే ఏమైనా తేలుస్తారా, లేదంటే వన్ బై వన్ ఏడాదికో పథకం మొత్తం ఆయన అధికారం పూర్తి అయ్యేసరికి మొత్తం క్లియర్ చేస్తారు? వెచ్చు.